ఈ మెసేజ్ ప్రతి ఒక్క పేరెంట్ చూడాల్సిందే. ఒక్క నిమిషం, ఈ వీడియో చూస్తున్న పేరెంట్స్కి నేనేం చెప్పదలుచుకున్నాను అంటే, నిజంగా బ్రతకడం అంటే పిల్లల కోసం కాదు, పిల్లలతో కలిసి మన కోసం కూడా జీవించడం. ఓ గొప్ప తల్లివి లేదా తండ్రివి కాదు కాబట్టి బాధపడుతున్నారని కాదు, బాధపడుతున్నారు కాబట్టి ఒక గొప్ప తల్లివి లేదా తండ్రివి. మీకు ప్రశాంతత ఓ అవసరం. మీ ఆనందం మీ పిల్లల భవిష్యత్తుపై ప్రభావం చూపిస్తుంది. మీరు ఎదిగితేనే పిల్లల్ని ప్రశాంతంగా పెంచగలుగుతారు. మన భావోద్వేగాలు భారం కాదు, అది మార్గం. మీ హృదయానికి మాట్లాడాలని ఉందా? నేను వినేందుకు సిద్ధంగా ఉన్నాను. ఈ మాటలు మీ హృదయానికి తాకినట్టు అయితే ఇంకొక పేరెంట్కి ఇది అవసరం అయి ఉండొచ్చు. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, సేవ్ చేయండి లేదా రీపోస్ట్ చేయండి. మీరు ఒంటరిగా నడవాల్సిన అవసరం లేదు. నేను ఉన్నాను మీకోసం, మీ హృదయంలోని భారాన్ని తగ్గించుకోవటం కోసం. మీరు నీరసంగా అనిపించుకోవటం బలహీనత కాదు. మీరు పిల్లల ముందు నవ్వటానికి ఎంతగా యత్నిస్తున్నారో నాకు తెలుసు, కానీ మర్చిపోకండి, మీరు మానవులే. బతకండి, కేవలం బతకటం కాదు, హాయిగా బతకండి. మీ ప్రశాంతతే మీ పిల్లలకు బహుమతి. తప్పేం కాదు, హీలింగ్ అవసరం.